పవన్ కళ్యాణ్ విమర్శలకు Vanga Geetha కౌంటర్ ఇస్తున్నారు. పవన్ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలంటున్నారు Vanga Geetha. ఆలయాలపై దాడులు జరుగుతున్నాయనడం సరికాదని, నా హయాంలో వంద ఆలయాలను అభివృద్ధి చేశానని Vanga Geetha అంటున్నారు. ప్రజలకు పవన్ కళ్యాణ్ ఏం చేస్తారో చెప్పాలి అని Vanga Geetha అన్నారు. ఇదే అంశంపై మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య మరింత సమాచారం అందిస్తారు.
ఎంపీ వంగా గీతను ఉద్దేశించి కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ప్రస్తుతం Vanga Geetha మనతో ఉన్నారు. నేను పవన్ కళ్యాణ్ ఏదైతే దేవాలయాల మీద దాడులు, ఎందుకంటే పిఠాపురం ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతాను, ఒక పర్యాటక నగరంగా తీర్చిదిద్దుతాను పవన్ అన్నారు. అందులో భాగంగా దేవాలయాల మీద దాడులు జరుగుతుంటే మీ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ Vanga Geetha ఎందుకు స్పందించలేదు, వస్తే నిలదీయండి అంటున్నారు.
నేను ఆల్రెడీ ఎన్నికల్లో నిలబడే ఉన్నాను, ప్రజల దగ్గరికి వెళ్తూనే ఉన్నాము, ప్రజలతో కలిసి తిరుగుతూనే ఉన్నాం. పిఠాపురంకి లేనిపోని అపోహలు అంటగట్టొద్దు. దాడులు జరగటం ఇవన్నీ ఎక్కడెక్కడైనా ఏదన్నా ఉంటే అవి స్పెసిఫిక్గా మాట్లాడి అక్కడ అలాంటి సంఘటనలు జరగకుండా చూడటానికి ప్రయత్నించాలి తప్ప, పిఠాపురం అనేది ఒక పవిత్రమైన ప్రదేశము. మన అభివృద్ధి చేస్తూ ఉన్నారు, మంచి మాట. మేము ఆల్రెడీ చేసి చూపించాం. ఆల్రెడీ ఇక్కడ అసలు పాదగయ క్షేత్రంలో అన్నీ కూడా కోనలు కొలను డెవలప్మెంట్ కానీ, ఎదురుగుండా చిరంజీవి గారి చేతుల మీదుగా శాంక్షన్ చేయించి ఎదురుగుండా గెస్ట్ హౌస్ కట్టించడం కానీ, భక్తులకి టూరిజం ద్వారా కట్టించాం ఆ రోజు. అట్లాగే టెంపుల్స్, ఎన్ని టెంపుల్స్ దగ్గర దగ్గర ఈ పార్లమెంటులో వంద టెంపుల్ పైన నేను ప్రత్యేకంగా రామాలయాలు, అంతేకాకుండా జిల్లా పరిషత్ అప్పటి నుంచి ప్రతి గ్రామాల్లో కూడా రామాలయాలు ఎవరు డెవలప్మెంట్ చేశారు అంటే Vanga Geetha గారు అని అంటారు.
అంటే ఆయన గుర్తింపు లేదా గుర్తింపు గుర్తింపు లేదంటున్నారండి. ఇక్కడ ఇక్కడ పద్దెనిమిది శక్తిపీఠాలు ఒక శక్తిపీఠం ఉంది, అలాగే దర్గా ఉంది, ఒక చర్చ్ ఉంది. ఇన్ని టెంపుల్స్ పెట్టుకుని ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు? నేను ఒక పన్నెండు నుంచి పద్నాలుగు ఒక ఫార్ములా సిద్ధం చేసుకున్నాను, ఆ ఫార్ములాతోనే పిఠాపురం అభివృద్ధి చేస్తున్నాను.
అంటే మీరు చెప్తున్నారు కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ చెప్పాలి. ఆల్రెడీ గయా క్షేత్రము గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ కింద ఆల్రెడీ ప్రపోజల్స్ అన్నీ టూరిజంకి పెట్టడం జరిగింది. టూరిజంలో కూడా అవన్నీ కూడా తీసుకురావటానికి మేము ఆల్రెడీ ప్రపోజల్స్ పెట్టి ఉంచడం జరిగింది. ఇప్పుడు ఒక్కటే అర్థం చేసుకోమని దయచేసి నేను కోరుతా ఉన్నాను. మీరు ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి, మేము చెప్తాం, ప్రజలు నిర్ణయించుకుంటారు. కానీ కాకినాడ జిల్లా ఇలాగైపోయింది, పోర్టు అలాగైపోయింది, పిఠాపురం ఇలాగైపోతుంది, తుని అలాగైపోతుంది, పెద్దాపురం, దీనివల్ల ఏమవుతుందంటే బయట వాళ్ళందరికీ కూడా ఈ ప్రాంతాన్ని అందరినీ బాగు చేయడానికి వస్తున్నారు. ఈ ప్రాంతాన్ని లేనిపోని అపవాదులు పెట్టి ఈ ఏదో ఒక ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ ఈ అభివృద్ధి చెందాల్సి, కాకినాడ అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా పారిశ్రామిక రంగంగా ఇప్పటికే స్టార్ట్ అయింది. ఇంకా రేపు పోర్ట్లు అన్నీ డెవలప్ అయితే, ఎస్ఈజెడ్ అంతా డెవలప్ అయితే అయితే చాలా అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి ప్రాంతాల మీద లేనిపోని అపవాదులు దయచేసి వేయొద్దు అనేది నా విజ్ఞప్తి.
ఖచ్చితంగా మరోసారి ఆయన మళ్ళీ అంటున్నారు, లక్ష ఓట్ల మెజారిటీ ఖచ్చితంగా తెచ్చుకుంటామన్నారు.
మేమే నెగ్గుతాం లక్ష ఓట్లతో, మేము నెగ్గుతాం లక్ష ఓట్లతో.
ఇక్కడే ఆయన నివాసాన్ని ఇక్కడే నివాసం ఏర్పాటు.
మా ఎంపీ ఎమ్మెల్యేలు ఎస్ మా వాళ్ళు కూడా కౌంటింగ్ కోసం ఎదురు చూస్తున్నారు, ఏ విధంగా దీవిస్తారని ప్రజలనే అడుగుతున్నాం మేము.
వైసీపీకి సౌండ్ ఎక్కువ, గాలి తక్కువ, గాలిని కూడా తీసేయండి అంటున్నారు.
ఇప్పుడు ఇంకా దానికి నేను ఏమనాలంటే ప్రాస కోసం బాగుందని వాడేస్తే అన్ని పదాలు పదాలు ఆయనకి ఆయన ఆయన గ్లాసు బద్దలైపోతే మొక్కలు చూసుకుంటాం. ఏం చెప్తాం? ఇది ఒక సినిమాలో ట్రేజర్ పెట్టారు, ఎవడైనా వాళ్ళ సింబల్ బద్దలైపోవాలని కోరుకుంటారా ఆయన తప్ప?
రైట్, ఇది ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సంబంధించి ఆయన లక్ష మెజారిటీ కాదు, నేను కూడా లక్ష మెజారిటీ తెచ్చుకునేటువంటి పరిస్థితులు నాకు ఉంటాయి. ఇవన్నీ సినిమా డైలాగ్ లాగా చెప్పేటువంటి పరిస్థితి ఉండకూడదు అనేది వంగా గీత చెప్తున్నారు. శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నేను పిఠాపురం నుంచి.